ఈ రోజున జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి జ్యోతుల నెహ్రూ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని జగ్గంపేట నియోజకవర్గ ఓటర్లందరినీ కోరడానికి జగ్గంపేట నియోజకవర్గానికి జగ్గంపేట హెడ్ క్వార్టర్ అయినటువంటి జగ్గంపేట నడిబొడ్డులోకి నారా చంద్రబాబు నాయుడు గారు రావడం జరుగుతుంది. మరి ఈ జగ్గంపేట నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి యొక్క పిలుపు మేరకు రామవరం గ్రామం నుంచి భారీ ఎత్తున 500 మంది జనం మరి ఆ మహా కార్యక్రమానికి మేమందరూ కూడా సంసిద్ధులై పాదయాత్రగా వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలోని మరి జ్యోతుల నెహ్రూ గారు గెలిపే లక్ష్యంగా మరి జ్యోతుల నెహ్రూ గారికి అఖండ మెజార్టీ ఇచ్చే విధంగా ఈ రామవరం గ్రామం నుంచి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరి అందరూ కూడా మూకుమ్మడిగా అందరూ కూడా మరి ఆ మీటింగ్కి పోయి అఖండ మెజార్టీతో జ్యోతుల నెహ్రూ గారు గెలిచేంత వరకు కూడా ఈ ప్రయాణం ఆగదు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా జ్యోతుల నెహ్రూ గారి యొక్క గెలుపు కోసము మరి జగ్గంపేట నియోజకవర్గానికి వస్తున్నటువంటి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నెహ్రూ గారికి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముందుకు సాగడం జరుగుతుంది అని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ జై జ్యోతుల నెహ్రూ, జై జ్యోతుల నెహ్రూ. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్.